హలో నమస్తే ఫ్రెండ్స్, నేను Kurnool నుంచి మీ Madhuను మాట్లాడుతున్నాను. ఈరోజు వచ్చేసి మనం వ్యవసాయ మార్కెట్ సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లో అందించడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల పంటలకు సంబంధించి గరిష్ట ధర, కనిష్ట ధర మన ఛానల్లో పెట్టడం జరిగింది. అందరూ లాస్ట్ వరకు వీడియో చూడండి. ఎక్కువగా రైతులు కందులు తీసుకుని వచ్చినారు. వేరుశెనగ బుడ్డలు కానీ వచ్చినాయి, కానీ కొంచెం తక్కువనే వచ్చింది. కానీ కందులు ఎక్కువ వచ్చినాయి. కందులు హైయెస్ట్ వచ్చేసి ఏడు వేల వరకు వెళ్తుంది. కనిష్ట ధర వచ్చేసి ఆరు వేల ఐదు వందలు. బుడ్డలు ఏడు వేలు పైనే పోతున్నాయి. సజ్జలు, మొక్కజొన్న ఇవి వచ్చేసి రెండు వేల లోపలనే ఉన్నాయండి. ఇక్కడ మీరు మొత్తం మన మార్కెట్ ఏ విధంగా వచ్చినారు, ఏం కదా అని రైతులు చూడొచ్చు. మీరు మన వీడియోలో లాస్ట్ వరకు చూస్తే, మన వీడియోలో ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు అన్ని రకాల పంటలకు సంబంధించి గరిష్ట ధర, కనిష్ట ధర మీకు అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు వస్తుంటాయి. ప్రతి ఒక్కరూ రైతులు మన ఛానల్ని సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you friends. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.